ఉండాలని రవాణా చట్టం మార్చాడు.
హ్మ్.
ఇది లెక్క. ఇప్పుడు నువ్వు సిన్సియర్గా చేసేటటువంటి అధికారుల కోసం చట్టాలు మార్చేస్తున్నారు.
హ్మ్.
అది పోయి ఇప్పుడు సిన్సియర్ అధికారులు దొంగలు చేస్తున్నారు. చంద్రబాబు చెప్పినట్టు వాళ్ళ విన్న అధికారులందరూ రేపు పొద్దున jagan టైంలో పనిష్మెంట్ ఫేస్ చేస్తారా?
హ్మ్.
jagan టైంలో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు చంద్రబాబు టైంలో పనిష్మెంట్ ఫేస్ చేస్తారా?
హ్మ్.
వీళ్ళు తిరగబడాలి. ఐఏఎస్లు, ఐపీఎస్లు సంఘాలు ఊరికి నేను నేలకి గీసుకోవడానికి, నువ్వు భోజనాలు చేయడానికి, బిర్యానీలు తినడానికి కాదు. We should ask, ఎందుకు మీరందరూ ప్రభుత్వ ఉద్యోగులుగా?
అవును. అవును. అడగాలి. హ్మ్.
మేము రాజ్యాంగబద్ధంగా చేస్తామండి, లేదా రాజ్యాంగ రక్షణ కల్పించండి మాకు.
హ్మ్.
మీరు చెప్పినట్టే చేయాలి, రాజ్యాంగానికి విరుద్ధంగా రాజకీయంగా అంటే రక్షణ కల్పించండి మాకు అని అడగాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే వీళ్ళేంటి పాపం అన్యాయంగా కుటుంబాలు కుటుంబాలు రోజు ఏడవాల్సిన పరిస్థితి ఏంటి?
హ్మ్.
వీళ్ళ మీద రోజు ఈ వార్తలు ఏంటి? వీళ్ళందరూ దొంగలు అవ్వడం ఏంటి?
హ్మ్.
నాయకులు హీరోలుగా చలామణి అవ్వడం ఏంటి?
ఈ రీల్ వెనక నీతి కూడా 2 ముక్కలయిందా? 5 ఏళ్ళు సీనియర్‌గా ఉన్న ఈయనకంటే 5 ఏళ్ళు సీనియర్ అయిన ఏబి వెంకటేశ్వరరావు మీద ఈయన అనవసరంగా అప్పుడు అంటే ఆయన అనడం ఓకే. నర్వస్‌గా ఫీల్ అయ్యి ఆ టైంలో అని చెప్పి అన్నారు అనేది వీళ్ళు రాసింది. అలాగే ఈయన చెప్పింది ఎంతవరకు వాస్తవం? వాళ్ళకి కావాల్సింది వాళ్ళు తీసుకున్నారు.
క్లియర్ అందులో అదే నేనంటుంది, వీళ్ళు వార్తని వక్రీకరించారు.
హ్మ్.
కానీ నా సీనియర్కి సంబంధించినటువంటి చూసేటప్పుడు నేను ఫీల్ అయ్యాను, కానీ రాజ్యాంగబద్ధంగా నేను చేశాను, ఎక్కడా తప్పు చేయలేదు దాంట్లో.
హ్మ్. అది. హ్మ్. అది వాస్తవమే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ తర్వాత నేను ఏం ఫీల్ అయ్యాను, నేను ఆయన ప్లేస్లో